మరొక కలం ఈ సినిమా కోసం చాలా అద్భుతమైన పాటల్ని రాసిందండి, పాటల్ని విరచించింది. ఒకసారి గట్టిగా చప్పట్లతో నేషనల్ అవార్డు గ్రహీత కాసర్ల శ్యామ్ గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఒక చరిత్ర సాధించారండి వారు. ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఈ రోజు నేషనల్ అవార్డు సొంతం చేసుకున్నారు. తను రాసినటువంటి ఊరు పల్లెటూరు పాటకు గాను మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మిమ్మల్ని మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తాను.
నందమూరి నటసింహం అభిమానులందరికీ నమస్కారం అండి. ఒక రుద్రతాండవానికి మిగతా రచయితలను అప్పచెప్తే మరి బాలయ్య బాబులో ఉన్న చిన్ని బాలకృష్ణుని ఎవరు బయటికి తీసుకురావాలి? ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. అందుకే ఇందులో రాసిన పాట అది. నందమూరి బాలుడాయ అందమే చారెడాయ, 100 మందికొక్కడాయ అల్లరే బోలెడాయ, దొమ్మలేమో అదిరిపాయా. ఇది కదా కావాల్సింది. ఇడుసు ఇడుసు. ఆ గొంతు కూడా నాదే. మరి ఆ పదం పుట్టింది అభిమానుల దగ్గర నుంచే. అఖండ సినిమాకి మా తమన్ గారు సంగీతం అందజేస్తే రివ్యూల్లో ఒక అభిమాని చెప్పాడు, ఆ తమన్ బాలయ్య బాబుకు సంగీతం ఇస్తే దొమ్మలు అదిరిపోయినాయండి అని. అక్కడి నుంచే ఈ హుక్ లైన్ పుట్టింది నాకు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాలయ్యబాబు గారికి, అట్లాగే మా బోయపాటి గారు. ఈ పాట అర్ధరాత్రి పుట్టిన పాట ఇది. నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంటే పాపం ఎంతో ఓపికతో నన్ను వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించి ఒక గంటన్నర ఫోన్లోనే ఉండి ఈ పాట నాతో రాయించారు. సార్, మీ ఓపికకు నాకు నా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. మరొక్కసారి ఈ అఖండ 2 ద్వారా బాలయ్యబాబు రుద్ర తాండవాన్ని మనం థియేటర్లో చూద్దాం, అక్కడ కలుద్దాం అందరం. Thank you, thank you so much.
ఇప్పుడే రిలీజ్ ట్రైలర్ కూడా చూశారు. ఇలాంటి పూనకం రావాలి, ఆ పూనకం వస్తే ఆ పూనకానికి అభినయం చేయాలని అంటే తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు మనందరి దైవం నందమూరి తారక రామారావు గారు ఎవరైతే ఉన్నారో, నందమూరి తారక రామారావు గారి గురించే కాదు, వేదంలో గొప్ప మాట చెప్తారు, ఆత్మావై పుత్రనామాసి అని. అంటే తండ్రి ఆత్మే కొడుకులాగా పుడతాడు అని. తెలుగు జాతి ఆత్మ, ఆత్మగౌరవం రెండూ కలిసి మన బాలయ్య బాబు అయ్యాడు. 56 అక్షరాల తెలుగు భాష, 56 ఇంచుల దర్పం, రాజసం మన బాలయ్య బాబు. సో ఎక్కడో పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కడు మా బాలయ్య బాబు, నా బాలయ్య బాబు అని చెప్పుకునేటటువంటి ఈ సినిమాకి, అటువంటి సినిమాకి అటువంటి యొక్క శక్తిని సరైన స్థానంలో కూర్చోబెట్టడం ఒక్క మా గురువుగారు బోయపాటి శ్రీనివాసరావు గారి వల్లే అవుతుంది. అది ఎన్నోసార్లు మనం చూసాం, అది ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చూస్తాం. అదేవిధంగా ఈ అఖండ సినిమాని ప్రేమించడానికి నేనున్నాను, మీరున్నారు, ప్రపంచం అంతా ఉంది. కానీ అఖండ సినిమాని బాలయ్య బాబు, బోయపాటి గారి అంచనాల్ని అర్థం చేసుకోగలిగే ఒకే ఒక్క వ్యక్తి ఈ సృష్టిలో ఉన్నాడు, ఆయన మా thaman సార్.
ఒకే ఒక్క వ్యక్తి అఖండాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఆనందించడం అందరం చేస్తాం, అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకోవడానికి ఎంతో సమయం వెచ్చించి మా అందరినీ ఒక చోట పూసగుచ్చి, బాలయ్య బాబు ఎప్పుడు చెప్తుంటాడు, అందంగా ముత్యాలు రాలుతుంటే ఏటవాలుగా ఎంత అందంగా ఉంటుందో అని బాలయ్య బాబు మనం ఎన్నోసార్లు వినుంటాం. అటువంటి ఈ ముత్యాలన్నిటి నా గురునాథ శర్మ గారు కావచ్చు, కాసర్ల శ్యామ్ గారు కావచ్చు, మా శర్మ గారు కావచ్చు, మమ్మల్ని అందరినీ ఒక చోట గుదిగుచ్చి ఈ అద్భుతమైనటువంటి పాటలు మాతో చేయించారు. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం మాకు ఇచ్చినందుకు మరొకసారి ఈ శివుడికి, ఈశ్వరుడికి జన్మతః రుణపడి ఉంటాము. శివోహం. Thank you.